నందు ప్రియ సహోదరి సహోదరులారా, దీవెన సందేశం కొరకైన లేఖన భాగము మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం నుండి ముప్పై ఏడు వరకు. వారు అక్కడి నుండి బయలుదేరి గలిలయ గుండా వెళ్ళుచుండిరి. అది ఎవనికిని తెలియుట ఆయనకి ఇష్టము లేకపోయెను. ఏలయనగా ఆయన తన శిష్యులకు బోధించుచు, మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడుచున్నాడు, వారు ఆయనను చంపెదరు, చంపబడిన మూడు దినములకు ఆయన లేచునని వారితో చెప్పెను. వారు ఆ మాట గ్రహింపలేదు గాని ఆయన నడుగా భయపడిరి. అంతట వారు కపెర్నహూమునకు వచ్చిరి. వారు ఎవడు గొప్పవాడని మార్గమున ఒకనితో ఒకడు వాదించిరి గనుక ఆయన ఇంట ఉన్నప్పుడు మార్గమున మీరు ఒకరితో ఒకరు దేన్ని గూర్చి వాదించుచుంటిరని వారిని అడుగగా వారు ఊరకుండిరి. అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలనని చెప్పి ఒక చిన్న బిడ్డను తీసుకుని వారి మధ్యను నిలువబెట్టి వారిని ఎత్తి కౌగలించుకొని, ఇట్టి చిన్న బిడ్డలలో ఒకరిని నా పేరిట చేర్చుకునేవాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకునేవాడు నన్ను గాక నన్ను పంపిన వారిని చేర్చుకునని వారితో చెప్పెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మన ఆత్మీయ జీవితంలో అనేకమైన మిట్టపల్లాలు, అనేకమైన అనుభవాలు తప్పక ఉంటాయి. కొన్నిసార్లు పడిపోయిన వారిగాను, కొన్నిసార్లు లేచిన వారిగాను, కొన్నిసార్లు నడిచిన వారిగా, కొన్నిసార్లు నడవలేక పడిపోయిన వారిగా, అనేక రీతులుగా మనం ఉండే అవకాశం తప్పక ఉంది. అయితే ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తున్న ప్రధానమైన విషయాన్ని నేను మీ ఎదురుకు తీసుకుని వస్తున్నాను. యేసు ప్రభు వారి యొక్క శిష్యులు ఆయనతో నడుస్తున్నారు, కానీ ఆయన చెప్పిన మాట గ్రహించలేకపోయారు. ఈ రోజున చాలా మంది క్రైస్తవుల జీవితం ఇలాగే ఉంది. క్రైస్తవులను చెప్పుకుంటున్నారు, సంఘాలకు వెళుతున్నారు, వాక్యాన్ని వింటున్నారు, అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, అనేక దాన ధర్మాలు చేస్తున్నారు. కానీ లేఖనాన్ని గ్రహించకుండానే, ఆయన మాటలను గ్రహించలేకనే, ఆయన మాటలకు సరైనటువంటి అర్థాన్ని తెలుసుకోలేకుండానే వెంబడించే వారిగా మనుషులు ఉంటున్నారు. ఎందుకనగా వారు తమలో తాము వాదించుకునే వారికి ఉండడానికి ఇష్టపడుతున్నారు, నేను గొప్పవాడినని భావించుకోవడానికి ఇష్టపడుతున్నారు. కానీ ప్రభువు నాతో ఏం మాట్లాడారు, ప్రభువు నా నుండి ఏమి కోరుతున్నారు, ఇది గ్రహించలేని వారిగా ఉన్నారు. అలాగే యేసు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చారు, యేసు ప్రభు వారు సిలువలో ఎందుకు మరణించారు, ఆయన ఎందుకొరకై ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచారు, ఈ గ్రహింపు లేకుండానే మనుషులు ఒకవేళ ఆయనను వెంబడించిన వారిగా ఉన్నారేమోనని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తాను. అయితే వారు ఆ మాట గ్రహింపలేదు అన్నట్లుగా ఒకవేళ మన జీవితంలో ఉన్నట్లయితే ఈ రోజున తీర్మానపరుచుకుందాం. ప్రభువా, నీ మాటల యొక్క సారాంశాన్ని నేను గ్రహించి నా సిలువను ఎత్తుకుని నిన్ను వెంబడిస్తాను ప్రభా. ఎందుకనగా నూట ముప్పై ఒకటో కీర్తనలో యెహోవా, నా హృదయం అహంకారము అహంకారం గలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు, నాకు అందని వాటి అందైనను గొప్పవాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనుటలేదు. ఇది మన ఆత్మీయ జీవితం. ప్రభువులో మనం నడుస్తూ ఉండగా, ఆయనతో నడుస్తూ ఉండగా వాక్యమును గ్రహించి ప్రభు మన కొరకే వచ్చారని, ఆయన మరణించి తిరిగి లేచాడని తెలుసుకుని తగ్గించుకున్న వారిగా మనల్ని మనము తగ్గించుకుని ఆయన సిలువను ఎత్తుకుని వెంబడించే వారిగా ఉండటానికి తీర్మానపరుచుకుందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభువా, మా సహవాసాలను దీవించండి. మేము ఒకరితో ఒకరము ఎలాగున సంభాషణ చేస్తున్నామో, ఒకరిని ఒకరు ఎలాగున హెచ్చరిక చేసుకుంటున్నామో గ్రహించుకోవడానికి కృప చూపండి. మీకు వందనాలు చెల్లిస్తూ మా ఆత్మీయ జీవితంలో మా ప్రభా, ఇదిగో మా తండ్రి, మీకు ఇష్టమైన మా తండ్రి లేఖనానుసారమైన జీవితాన్ని అనుగ్రహించమని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you one and all.